అందరికీ నమస్కారం. ఆర్ కృష్ణన్న గారు, తీన్మార్ మల్లయ్య గారు, కృష్ణగిరి గారు, మిగతా నాయకులందరూ వచ్చిన వాళ్ళందరూ ఎవరు ప్రజలు లేరు, బీసీ నాయకులే అందరం కాబట్టి ఇక్కడ అందరూ నాయకులే కాబట్టి అందరితోటి నేను ఒక్క విషయం మనవి చేయడం ఏంటంటే, మనం ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా కానీ ఆ కులం నాయకుడు ఈ కులం నాయకుడే అంటున్నాం కానీ బీసీ నాయకుడు అంటలేం. ఎప్పటిదాకా నీ కులం నేను నా కులం నేను ఎంబడి పెట్టుకొని తిరుగుతూ ఉంటే ఈ మీటింగ్ అయి బయటికి పోగానే మళ్ళీ నేను కుమ్మరినే అవుతా. కాబట్టి ఇది రాంగ్ పోతుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని అంటే బీసీలలో కూడా కొన్ని అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మాకు రావాలి అన్నటువంటి దృక్పథంలో ఉన్నారు. కానీ కుమ్మరులు అందరికీ కుమ్మరులు కాకుండా వేరే సంఘాల వల్ల కూడా ఏదైనా పదవి రావాలి అన్నటువంటి ఒక కోరిక భావం మనలో లేనంత వరకు మనం ఇట్లనే ఉంటాం. అందరం కలిసి పనిచేయాలి. నేను కుమ్మరి సంఘ రాష్ట్ర నాయకుడిని. నేను దగ్గర దగ్గర 50 సంవత్సరాల నుంచి సంఘంలో పనిచేస్తున్నా. ఆర్ కృష్ణయ్య గారితో ఎన్నో అన్ని కార్యక్రమాలలో నేను పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాను. మా దగ్గర అయ్యే ప్రతి కార్యక్రమానికి ఆర్ కృష్ణయ్య గారు రావడము, మమ్మల్ని మోటివేట్ చేయడం కూడా జరగడం అనేది జరిగినటువంటి విషయం. ఒకటేంటంటే నా కులం నుంచి నాకెంత సబ్జెక్ట్ ఉందో అంతకంటే ఎక్కువ సబ్జెక్ట్ are Krishnaiah గారికి ఉంది. ఒక మీటింగ్లో ఆయన మాట్లాడినప్పుడు నేను ఆశ్చర్యపోయినా, నాకు లేని నాలెడ్జ్ కూడా మరి ఆర్ కృష్ణయ్య గారికి ఉన్నది అని చెప్పి. కానీ నాలెడ్జ్ ఎంత ఉన్నదని కాదు, మనం ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది కూడా ముఖ్యం. ఒకటి ఈ యొక్క కుమ్మరి సంఘాన్ని గురించి చెప్పాలనుకుంటే కుమ్మరి సంఘం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ స్థాయి వరకు ఇలా సంఘం ఉన్నది. గ్రామీణ సంఘం వరకు సంఘం నడుస్తుంది. మరి ఈరోజు మనం ఒక పిలిపిస్తే మొత్తం అందరు రాగలేటువంటి స్టేజ్లో ఉన్నాం. మేము ఎక్కడ లేకపోతున్నామంటే మాకు ఏ రాజకీయ నాయకుని యొక్క అండ లేకపోవడం వల్లనే కుమ్మర్లమందరం వెనుకబడి ఉంటున్నాం, కానీ సంఖ్యాబలం లేక కాదు. ఇంకొకటి కుమ్మర్లకు ఉన్నటువంటి అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే మట్టి. ఏదైనా కొనుక్కోవచ్చు కానీ మట్టి ఎక్కడికి తీసుకోవచ్చు, మట్టి లేదు. ఇంకొకటి ఇవాళ మనిషి చనిపోయినా బతికినా దేనికైనా కుండ కావాలి కదా. మరి ఈ కుండ లేకపోతే ఇత్తడి బిందెకేమి రంధ్రాలు కొట్టి శవం చుట్టూ తిప్పుతావా? లేదు కదా. కుమ్మరి పనినైతే చేయాలి కదా, ఎవరో ఒకటి చేయాలి కదా. ఆ ఒక్క చేసే వ్యక్తికి అయితే ముందు మట్టిని అయితే మనం వేయగలగాలి. మిగతా అంటే కొనుక్కుంటే దొరుకుతుంది, కానీ మట్టి కొనుక్కుంటే ఎక్కడ దొరుకుతుంది? మరి మన భట్టి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు మరి ఖమ్మంలో మాట్లాడుతూ మన్ను కంపల్సరీగా కుమ్మర్లకు నేను ఏర్పాటు చేస్తాను అని అన్నారు. ఆయనకు ధన్యవాదాలు మీ అందరి సమక్షంలో. ఒకటేంటంటే ఆర్ కృష్ణయ్య గారు తీసుకున్నటువంటి ఏ కార్యక్రమానికైనా మేము ఉన్నాం. మొత్తం రాష్ట్రంలో ఉన్న కుమ్మర్లమందరం కూడా దాని వెంబడి ఉంటాం. కానీ ఒక్క విషయం ఏంటంటే ఈ యొక్క కార్యక్రమము ఈరోజు చేసి మళ్ళీ మనం మానుకోవడం కాదు. కుల గణన అన్న అంటే ఎట్లయితే ఎస్సీ వాళ్ళు మనకు వర్గీకరణాన్ని కొట్లాడిండ్రో మనం కూడా ఆ విధంగా అదే పట్టుదలతో కొట్లాడకపోతే ఈ కులగణన గవర్నమెంట్ చేయదు. మరి ఇంకొకటి, 42% అని ఎప్పుడు చెప్తాం మనము? మనం మన యొక్క జనాభా ప్రతిపాదిక మీద మనకు ఆ సీట్లు ఇవ్వాలంటే కులగణన కావాలి కదా. మరి వాళ్ళు ఇప్పుడో ఇప్పుడో ఇంకా నేను 15 రోజుల్లో కూడా నోటిఫికేషన్ ఇస్తే కులగణన ఎక్కడవుతుంది? మనము కులగణన అయ్యి మన యొక్క నిజంగా నిష్పత్తి మనది ఏంటో తెలిసేంత వరకు మనము ఈ యొక్క పోరాటాన్ని ఆపకూడదు. ఎలక్షన్ జరగకుండా మనం అడ్డుకోవడానికి మరి లీగల్గా పోతామా, లేకుంటే మన జన ప్రదర్శన చేద్దామా, లేకుంటే ఇంకా ఏ కార్యక్రమం చేద్దామన్నా కానీ కుమ్మరి సంఘం తరఫున నేను నా యొక్క మొత్తం టీం మీ వెంబడి ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, మరి మీ యొక్క అందరి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే బీసీ అన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని మనము ముందు బీసీ, తర్వాత మన కులం. ఆ బీసీ అని ముందు అనుకోకుండా మనం కులాన్ని ముందు ఎసరు పెట్టుకుంటూ పోతుంటే మనం ఎదిగేది లేదు. గొర్రె యొక్క బెత్తడు అన్నట్టు గట్లనే ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా బీసీ
టీఆర్ఎస్ పార్టీ ఒక్క నిమిషం అన్న, జయంత్ అన్న. టీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక నాయకులు, అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీ నాయకులు, టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమ నిర్మాత శ్రీ మధుసూదనాచారి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
మనమందరం కూడా ఈ యొక్క బీసీల డెవలప్మెంట్ ఎవరు పెరిగినా బీసీయే పెరగాలి అన్నటువంటి ఒక దృక్పథం మనం రానంత వరకు బీసీలు ఎప్పుడు ముంగడ పడరు.
మన సంఘం నాయకులు దయచేసి.
కాబట్టి మనం బీసీల యొక్క డెవలప్మెంట్ కోసము మనం తప్పకుండా పనిచేద్దామని చెప్పి చెప్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క బీసీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు.